నేటి నుంచి టెట్ పరీక్ష. టెట్కి హాజరు కానున్న ముప్పై రెండు వేల మంది టీచర్లు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి నూట ముప్పై మూడు సెంటర్లలో నిర్వహణ. హాజరు కానున్న రెండు లక్షల డెబ్బై ఒకటి వేల మంది ఇన్ సర్వీస్ టీచర్లు, ముప్పై రెండు వేల మంది దరఖాస్తు. దేశంలోనే తొలిసారిగా మన రాష్ట్రంలోనే ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్, ఉపాధ్యాయుల వినతులను పట్టించుకొని ప్రభుత్వం అని చెప్పి ఒక న్యూస్ అయితే వచ్చింది. మొత్తంగా ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాబట్టి ఎన్సిటిఈ నామ్స్ ఆధారంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ప్రతి రాష్ట్రంలో ఉన్న టీచర్ కూడా టెట్ రాయాలని చెప్పి ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా టెట్ నిర్వహించడం జరుగుతుంది. మన రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ త్వరలో ఇచ్చే ఉద్దేశంలో గవర్నమెంట్ ఉండడం వలన టెట్ ఎగ్జామ్ అయితే మొదటిసారిగా టీచర్లు కండక్ట్ చేశారు. తర్వాత నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి ఇది ఉంటుందా, చేంజెస్ చేస్తారా, ఏమైనా ఆర్టీఈ చట్టానికి అమెండ్మెంట్ చేసి ఎన్సిటిఈ రూల్స్ ఏమైనా మార్చి కోర్టు ద్వారా మరలా దాన్ని ఆపేస్తారా లేదని తర్వాత చూడొచ్చు. సో మొత్తంగా ఈ రోజు నుంచి ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఏపీ టెట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి విద్యాశాఖ ఏర్పాటు పూర్తి చేసింది. ఇరవై రెండు ఇరవై ఒకటో తారీఖు వరకు మొత్తం నూట ముప్పై మూడు కేంద్రాల్లో ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. సో గతంలో టెట్లో ఎక్కువ స్కోర్లు ఇచ్చిన విద్యార్థులు ఈ టెట్లో ఎక్కువ స్కోర్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా లేదా అనేది రేపు రిజల్ట్ వస్తే కానీ మనకు క్లియర్గా తెలుస్తుంది. Maximum one thirty one forty వచ్చిన విద్యార్థులందరూ కూడా నాకు అవి సరిపోతాయిలే అని చెప్పి ప్రిపరేషన్ ఆపేస్తే అది DSCలో మీకు ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే DSCలో ఎక్కువ స్కోర్ రావాలన్నప్పుడు ఖచ్చితంగా టెట్ ప్రిపరేషనే యూజ్ అవుతుంది కాబట్టి అది ఒకసారి ట్రై చేసే ఉండొచ్చు. ఇంకా ఇప్పుడు చేయడానికి కూడా కొత్తగా ఏమీ లేదు కాబట్టి టెట్ ఎగ్జామ్ బాగా రాయండి. అందరికీ all the best. TET complete అయిపోయిన తర్వాత జనవరి నెలలో DSC notification లేదా ఫిబ్రవరి నెలలోనే మనం DSC notification చూడబోతున్నాం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నుంచి నలభై ఐదు రోజుల్లోనే ఎగ్జామ్ ఉండబోతుంది కాబట్టి పోస్టుల సంఖ్య మూడు వేలు ఉన్నాయి, నాలుగు వేలు ఉన్నాయి, ఐదు వేలు ఉన్నాయి. దాంట్లో జాబ్ రావాలి అంటే మనం వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ప్రిపరేషన్ స్టార్ట్ చేసి DSC ప్లాన్తో DSC ఎగ్జామ్కి రెడీ అయితే మాత్రమే జాబ్ సాధించుకోగలుగుతాం. సో టెట్ అనేది క్వాలిఫైయింగ్ ఎగ్జామా అంటే కాదు కదా, లైఫ్ డిసైడింగ్ ఎగ్జామే అది. టెట్లో డెబ్బై ఐదు మార్కులు తొంభై మార్కులతో క్వాలిఫై అవ్వడం వలన, అరవై మార్కులతో క్వాలిఫై అవ్వడం వలన ఏ విధమైన ఉపయోగం ఉండదు. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్లో జాబ్ చేయాలన్నా కూడా టెట్ ఏమీ అర్హత అవసరం లేదు కాబట్టి గవర్నమెంట్ జాబ్ రావాలంటే టెట్లో ఖచ్చితంగా నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై ఈ స్కోర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే DSCలో సక్సెస్ అయిన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి టెట్ ఎగ్జామ్ అందరూ బాగా రాస్తారని ఆశిస్తున్నాం. అందరికీ ఆల్ the best అమ్మా.